ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు చాలామందికి కోరికలు ఉంటాయి. ఆ కోరికలు కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తారు, గట్టి ప్రయత్నం చేస్తారు. అలాంటి వారికి రేఖ ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఆయుష్ రేఖ ఈ విధంగా ఉంది. ఆయుష్ రేఖ ఈ విధంగా ఉంది. ఈ ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ చూపుడు వేల్లోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ చూపుడు వేల్లోకి వెళ్ళిపోతే వారికి విపరీతమైన కోరికలు ఉంటాయి. ఆ కోరికల్ని అదుపులో ఉంచుకునే సామర్థ్యం ఉంటుంది. అంటే ఆశ ఎక్కువ ఉంటుంది, కోరికలు ఎక్కువ ఉంటాయి, అదుపులో ఉంచుకునే సామర్థ్యం ఉంటుంది. అదేవిధంగా ఇతరులకి ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. ఆ ఖర్చు చేసేవారికి ఆదాయం కూడా అలానే వస్తుంది. అయితే అలా ఆదాయం వచ్చేవారికి రేఖలు ఎలా ఉంటాయి? ఖర్చు చేస్తుంటారు, ఆదాయం ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది, అదృష్టం కూడా వస్తుంది. కొంతమంది ఖర్చు పెడతా ఉంటాయి. ఎలా అంటే ఇది తీసింది విధంగా ఆయుష్ రేఖ ఉంది. ఆయుష్ రేఖ నుంచి ఇట్లా రేఖలు ఉంటాయి చూడండి, చిన్నవి ఉంటాయి, మళ్ళీ పెద్ద ఉండవు. ఏమా వాళ్ళకి ధనం రేఖ లేదు, ఏం లేదు, వీళ్ళకి ఎట్లా వస్తుంది పెద్ద ధనం. ఆయుష్ రేఖ నుండి పైకి పోయే రేఖలు ఈ విధంగా ఉంటే చూడండి, చిన్న చిన్న రేఖలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఖర్చులు ఎక్కువ పెడుతూనే ఉంటారు, వాళ్ళకి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అదేవిధంగా చూడండి, చాలామంది ఇతరుల మీద కమాండింగ్ చేస్తుంటారు, అధికారం చలాయిస్తుంటారు. అలాంటి వారికి రేఖలు ఎలా ఉంటాయంటే, ఇతరుల మీద కమాండింగ్ చేసేవారికి, అధికారం చలాయించే వారికి రేఖలు ఎలా ఉంటాయంటే, ఈ ఆయుష్ రేఖ నుంచి పైకి ఇట్లా రేఖ ఉంటుంది చూడండి. ఇలా పైకి గురుస్థానంలోకి రేఖలు కానీ ఉంటే వాళ్ళు ఇతరులపై అధికారం చలాయిస్తారు. మంచిగా చేయడం తర్వాత వాళ్ళ మీద పెత్తనం చేస్తూ ఉంటారు. చాలామంది మన కర్మ ఇంతేరా అనుకుంటుంటారు. అలాంటి వారికి రేఖ ఎలా ఉంటుందంటే, ఈ ఆయుష్ రేఖ నుండి పైకి పోయే రేఖలు కాకుండా కిందకు వచ్చే రేఖలు ఉన్నాయి అనుకోండి. చూడండి, ఆయుష్ రేఖ నుంచి కింద వచ్చే రేఖలు ఉంటే మన కర్మ ఇంతేరా ఇంతకాలుగా ఉంటుంది. పైకి పోయే రేఖలు ఉంటేనేమో ఇతరుల మీద పెత్తనం చేస్తారు, ఖర్చులు పెడుతుంటారు, అదృష్టం కలిసి వస్తుంది. కిందకు వచ్చే రేఖలు ఉంటే మన కర్మ ఇంతేరా అనుకుంటా. ఆయుష్ రేఖల నుంచి ఈ విధంగా కిందకు వచ్చే రేఖలు ఎవరికైతే ఉంటారో వారికి వాళ్ళు మన కర్మ ఇంతేరా అనుకుంటారు. మళ్ళీ కర్మ పోవాలంటే మళ్ళీ ఆయుష్ రేఖ నుంచి పైకి పోయే రేఖలు పుట్టాలి. ఈ కర్మ పోవాలంటే, మనకు వచ్చిన కర్మ పోవాలంటే ఆయుష్ రేఖ నుండి పైకి పోయే రేఖలు పుట్టాలి. ఈ రేఖలు పుట్టాలంటే సాధన చేయాలి. మనం దైవభక్తితో ఉండడము, లేకపోతే సూర్యుడి నమస్కారాలు చేసుకోవడము, మనం చేసే పనులు మంచితనం ఉండాలి, మనం చేసే మోసాలు తగ్గించుకోవాలి. అలాంటివన్నీ మంచి మంచి లక్షణాలు వచ్చినప్పుడు రేఖలు పైకి పోతుంది.
అదేవిధంగా ఒక్కోసారి ఈ రేఖ అనుకోకుండా ఉద్యోగం వస్తుంది కొందరికి. అలాంటి వారికి అనుకోకుండా ఉద్యోగం ఎలా వస్తుందంటే, ఇప్పుడు వీడికి రాజులు అనుకోండి, చూసి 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 ఇది రాజులు అనుకుంటున్నారు పక్కోళ్ళు, అయినా వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఎలా వస్తుంది? ఇక్కడి నుంచి ఒక రేఖ పుట్టి ఇదో ఈ రవి వేల కాడికి పోతుంది. రవి వేల కాడికి రేఖ ఎవరికైతే పోతే వాళ్ళకి ఆటోమేటిక్ ఉద్యోగ ప్రాప్తి వస్తుంది. అంటే అప్పుడు ఖ్యాతి పెరుగుతుంది, భాగ్యం కూడా బాగా కలిగి ఉంటుంది. ఎప్పుడు అంటే ఈ రేఖ ప్రారంభమయ్యే వయసుని చూసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి పోయింది అనుకో, ఎలా పోయింది, ఎలా రేఖ పోయితే ఈ వయసు దాకా కష్టాలు పడుతూనే ఉంటాడు. ఈ వయసు పోయిన తర్వాత ఇప్పుడు దాదాపు 35, 40, 35 ఆ ప్రాంతం, 40 ఆ ప్రాంతంలో అనుకోకుండా ఉద్యోగం వస్తుంది. అనుకోకుండా ఉద్యోగం వస్తే అంటే ప్రయత్నం చేసి విరక్తి చెంది మళ్ళీ చివరి ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగం వచ్చిందంటే ఈ రేఖ ఇక్కడ ఒక రవి స్థానంలో ఒక రేఖ బయలుదేరి ఉంటుంది. చిన్నది బయలుదేరినా వస్తుంది. ఇంకో చూడండి, ఇప్పుడు మీ స్థితి చాలా హీనంగా ఉంది. ఆ హీనంగా ఉన్న స్థితిని ఒకసారి ఉచ్చ స్థితికి వస్తుంది. ఉచ్చ స్థితికి వచ్చిందంటే చూడండి, మీ ఆలోచన బలంగా ఉండి మీ ప్రయత్నం బలంగా ఉంటే ఈ విధంగా చిన్న చిన్న రేఖలన్నీ చూడు, చిన్న చిన్న రేఖలు బయలుదేరుతుంటాయి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడల్లా ఏం లేవు, ఇక్కడి నుంచి మీ ప్రయత్నాలు గట్టిగా ఉంటాయి. అంటే పైకి పోయే రేఖలు ఉంటాయి. పైకి పోయే రేఖలు ఉంటే మీ స్థితి అభివృద్ధి చెందుతుంది, ఉచ్చ స్థితికి వస్తుంది. కాలక్రమేణా కొత్త కొత్త ఆలోచనలు కదులుతాయి, ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఆలోచనలో పెట్టి మీకు మీ స్థితి మారుతుంది. ఇంకా చూడండి, కొంతమందికి ఏంటంటే పిల్లలు పుట్టంగానే తల్లిదండ్రులకు ఐశ్వర్యం వస్తుంది, వీళ్ళకి గౌరవం వస్తుంది. తల్లిదండ్రులకు ఐశ్వర్యం వచ్చిందిరా, పాప పుట్టిందిరా, ఈ బాబు పుట్టాడు, వాళ్ళకి ఐశ్వర్యం వచ్చిందిరా అని చెప్పేసి ఆ విధంగా అనుకున్నప్పుడు తల్లిదండ్రులకు ఐశ్వర్యం వచ్చిందంటే వీళ్ళకి గౌరవం పెరిగింది, ఆ పిల్లలకి గౌరవం పెరిగింది. మరి నువ్వు పుట్టినాక మీ అమ్మ నాన్నకి బాగా వచ్చిందిరా సంపాదన, కొంచెం నీ వయసు వచ్చినాక అని చెప్పి, లేకపోతే పుట్టంగానో కొందరికి వస్తుంది, మధ్యలో కొందరికి వస్తుంది, అదృష్టం. కాబట్టి ఐశ్వర్యం రావాలంటే రేఖలు ఎలా ఉండాలా చూడండి. తల్లిదండ్రులకి బిడ్డల వల్ల ఐశ్వర్యం రావాలంటే ఇద్దరు చూడండి, ఇక్కడి నుంచి రేఖలు ఆయుష్ రేఖ నుంచి బుద్ధి రేఖలు తాకాలి. ఏ వయసులో తాగితే ఆ వయసులో పిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లల వల్ల పిల్లలకి ఐశ్వర్యం కలుగుతుంది. చూడండి, ఈ విధంగా ఆయుష్ రేఖ నుంచి పోయి రేఖలు బుద్ధి రేఖను తాగుతాయి. బుద్ధి రేఖను తాగితే వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది, పిల్లల గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా కోర్టు కేసులలో కూడా గెలుపొందుతారు. ఈ విధంగా రేఖలు ఉంటే కోర్టు కేసుల్లో కూడా గెలుపొందుతారు. అదేవిధంగా చాలామందికి ఆయుష్ ఎంత అన్నాడు. ఈ ఆయుష్ రేఖతో పాటు ఇక్కడ ఉన్నటువంటి గ్యాప్ చూడండి, చూపుడు వేలికి ఈ యొక్క బటన్ వేలికి గ్యాప్ కూడా ఎక్కువ ఉండాలి. ఈ గ్యాప్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఆయుష్ ఎక్కువ, ఎంత దగ్గర ఉంటే అంత ఆయుష్ తక్కువ. ఆయుష్ మనకి ఎంత అనేది తెలియాలంటే ఈ ఆయుష్ రేఖ బాగుండాలి. ఈ యొక్క చూపుడు వేలికి ఈ మధ్య గ్యాప్ ఉంది చూడండి, ఈ గ్యాప్ ఈ కోణము ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉంటే అంత ఆయుష్ ఎక్కువ. మిగతా ఎన్ని కట్టింగ్లు గిట్టింగ్ల మధ్యలో ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా ఈ యొక్క బొడుగు వల్ల ఆయుష్ ఎక్కువ ఉంది అని అర్థం. ఇంకా వాళ్ళు మామూలుగా ఇంకా చేయడానికి పనులు చేస్తే, ఎర్ర పనులు చేస్తే, వాళ్ళిద్దరిని మోసం చేసుకుంటూ పోతే వాళ్ళ ఆయుష్ తగ్గతా వస్తుంది. ఈ తిన్నప్పటికీ ఈ రేఖలు బాగుంటే ఆయుష్ ఉంటుంది, కానీ మధ్యలో వెళ్ళిపోతుంటారు మోసాలు చేసేవాళ్ళు. చూడండి, ఇప్పుడు ఒక రేఖ బట్టల మీద చుట్టుకుంటూ మూలం పోయింది అనుకోండి. చూడండి, ఈ విధంగా ఒక రేఖ ఇలా చుట్టుకొని ఇలా పోయింది అనుకోండి, అలాంటి ప్రమాదము. ఒక్కోసారి ఈ రేఖ అనేది వెనక పక్క కూడా వస్తుంది, వెనక పక్క కూడా ఇలా వెనక పక్క కూడా తిరుగుతూ ఉంటుంది. వెనక పక్క కూడా రౌండ్ తిరిగింది అంటే బొటన వేలు చుట్టూ ఎవరికైతే ఒక రౌండ్ రేఖ తిరిగితే వారు కష్టాలు కొని తెచ్చుకుంటారు, కష్టాలు కొని తెచ్చుకుంటారు, స్వస్థానం వదిలిపెడతారు. ఈ విధంగా ఉన్న రేఖ చుట్టూ చుట్టకపోయినా ఇక్కడ ఒక రేఖ అనేటువంటిది చూడండి, ఈ శుక్రస్థానం, ఈ శుక్రస్థానంలో ఈ బొటన వేలు ఉంది. ఈ బొటన వేలుని చుట్టుకొని రేఖ ఉంటుంది చూడండి, ఇట్లా రౌండ్ రేఖ ఎవరికైతే ఉంటుందో బంధించినట్టు, మనం వెళ్ళిపోవరు తగ్గిపోయినట్టు పరిస్థితి ఈ విధంగా కట్ చేసింది అనమాట. ఈ బొటన వేలు అనేది విల్పవరు, విల్పవర్ని ఈ కింద ఖండించేసింది. ఈ ఖండించేసింది అంటే రౌండ్ అయిపోయింది. రౌండ్ ఏర్పడిందంటే మనం స్వస్థానం వదిలిపోయే రోజులు వచ్చాయి, స్వస్థానం వదిలి పెట్టే రోజులు వచ్చాయి. అదేవిధంగా ఈ మామూలుగా అక్కడే స్వస్థానం వదిలిపెట్టడం, అక్కడే చదువు సాధించే అవకాశం ఉంటుంది. అవకాశాలు కూడా అక్కడే ఉంటాయి, ఇక్కడ కాదు. స్వస్థానంలో చదువు సాధించరు. ఈ విధంగా బొటన వేలు చుట్టుకొని ఒక రేఖ రౌండ్లో ఉంటే స్వస్థానం వదిలి పరస్థానంలో ఉంటూ అక్కడే చదువు సాధిస్తారు. మళ్ళీ మార్పు వచ్చిందాక ఆ రేఖలో పుట్టి మళ్ళీ ఆ రేఖలో నుంచి ఒక రేఖ పుట్టి ఇట్లా పైకి పోవడం, అట్లా రేఖలు పుట్టే అప్పుడు మామూలుగా యథాస్థితిగా స్వస్థానానికి రావడం. అంటే రేఖలు పుట్టకుండా కానీ ఒకే విధంగా కానీ ఉంటే అక్కడే ఉంటారు, అక్కడే తనువు చేస్తారు. లేదు ఈ రేఖ నుంచి ఒక రేఖ పుట్టే పోవడం మళ్ళీ రావడం కూడా జరుగుతుంది. ఈ రేఖల యొక్క పెరుగుదల బట్టి ఉంటుంది. పెరుగుదల రేఖలు పెరగాలంటే ఏం చేయాలి? మనం స్థిమితంగా ఉండాలి, మనకి ధైర్యంగా ఉండాలి. అదేవిధంగా చూడండి, ఈ విధంగా రేఖ ఉంది చూడండి, ఇంకొక రేఖ చూడండి. ఈ రేఖ అనేది రౌండ్గా ఇలా తిరిగింది, పద్ధతిగా ఉండింది అనుకోండి. పద్ధతిగా ఉంటే ఏం చేస్తారంటే స్వస్థానం వదలాలి. అంత్యదశలో అనారోగ్య సమస్యలు వస్తాయి, పారాలిసిస్ లాంటివి, దురదృష్టం ఉంటుంది. ఈ విధంగా లేకుంటే పారాలిసిస్ లాంటివి, దురదృష్టము, నిస్పృహ ఏర్పడి నేరాల పట్టుతో కూడా తగ్గి పరస్థానంలోనే తనువు సాధిస్తారు. కాబట్టి ఇక్కడ అనేది ఒక రౌండ్ రేఖ అనేది ఉండకుండా చూసుకోవాలి. చూసుకోవాలంటే మనం సాధన చేయాలి. మన దోషాలను ఏం చేస్తాయని నిర్లక్ష్యంగా ఉండకూడదు. మోసాలు చేస్తే మమ్మల్ని ఎవరు ఏం చేస్తారో అనుకోకూడదు. కాబట్టి అవన్నీ కూడా దైవ నిర్ణయం ప్రకారం దేవుణ్ణి నమ్మే వరకే చెప్తున్నాం. దేవుడిని నమ్మితేనే మనము క్రమశిక్షణతో బతకగలం, ఎన్ని మోసాలైనా తట్టుకోగలం. అంత దేవుడిని నమ్మినప్పుడు జాగ్రత్తగా మనం ఉండాలి. మోసాలు చేయడం, ఇతరులు ముంచడం, ఇతరులు ముంచేసి వెళ్ళిపోవడం, సుఖం కోసం ఎన్నైనా అడ్డదారు దొక్కడం తప్పు. సరే, పాపం పండినప్పుడు ఎవరైనా చేయలేం, కానీ అవన్నీ మామూలుగా బతకడానికి తప్పు చేయడం అనేది తప్పు కాదు. కానీ ఆకలి అవుతుంది, అన్నం కావాలా, ఒక 5 రూపాయలు కావాలా, టిఫిన్ తెచ్చుకోవాలా, అదే అబద్ధం చెప్తూ ఉంటారు. అది వేరే ఉంది. ఆకలి బతకడానికి తప్పు అంటారు. సుఖం కోసం కారు కొనుక్కోవడానికి తప్పు, కారులో తిరగడానికి, కారు సుఖం కడగడానికి, విద్యుత్ దగ్గర పోవడానికి, నిరంతరం మందు తాగడానికి తప్పు చేయడం తప్పే కదా. అలాంటి వాళ్ళకి రేఖలు ఏర్పడుతుంది. ఇవన్నీ వాళ్ళకి కనపడవు. చెడు దాపురించినప్పుడు ఇలా రౌండ్ రేఖలు ఏర్పడతాయి. చెడు దాపురించేటప్పుడు ఖచ్చితంగా రేఖ ప్రారంభమవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి గండాలండి, అయ్యా ఏందా మాకు నిరంతరం ఏదో ఒక గండం జరుగుతూనే ఉందంటారు. గండాలు జరుగుతూనే ఆరోగ్య సమస్య విధంగా అడ్డరేఖలు వస్తుంటాయి చూడండి. ఈ రేఖని అడ్డరేఖలు ఖండించుకుంటూ పోతూ ఉంటాయి, ఇలానే ఉంటాయి చూడండి. ఎలాగనే అడ్డరేఖలు కంటే ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టం, ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు అనడానికి లేదు, వీటిని అనారోగ్య సమస్యలు అనాలి. శరీర బలం తగ్గడము, నీరసించిపోవడం, కష్ట నష్టాలకు గురవుతూ ఉంటారు. ఆరోగ్యం బాగాలేకపోతే పని చేయలేరు, పని చేయకపోతే డబ్బులు రావు, అప్పుడు కష్ట నష్టాలు వస్తాయి. ఒక్కోసారి గండాలు కూడా ఇలాంటి రేఖలు ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా సంయమనం పాటిస్తూ ఉండాలి. అదేవిధంగా ఇంకోటి చూడండి, ఇప్పుడు ఒక రేఖ శని స్థానంలో పోయింది అనుకోండి. ఇప్పుడు ఇక్కడ అడ్డు రేఖలు వచ్చేసి అడ్డు కట్ చేసుకుంటూ ఒక రేఖ శని స్థానం పోయింది చూడండి. ఈ రేఖ అడ్డు కట్ చేసింది శని స్థానానికి ఉంది. శని స్థానానికి అడ్డు రేఖ కానీ బయట చనిపోతే దీర్ఘ చింతన, దీర్ఘంగా ఇప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు దిగులు పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా సుఖానికి ఆటంకాలు ఏర్పడతాయి. అదేవిధంగా జీవితం విరక్తిగా ఉంటుంది, ఏకాగ్రత జీవితం ఉంటుంది, 10 మందిలో కూడా కలవలేరు. ఈ విధంగా రేఖను కట్ చేసుకొని పోతే ఈ గ్యాప్ పూర్తయిన దాకా సమస్యలే, ఈ వయసు పూర్తయిన దాకా కష్ట సమస్యలే. మళ్ళీ ఏదో ఒక మంచి గుర్తులు ఏర్పడితే మంచి ఫలితం వస్తుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.